వాస్తు ప్రకారం ఈ చిట్కాలు పాటిస్తే శుభ ఫలితాలు పొందవచ్చు అంటున్నారు వాస్తు నిపుణులు. ఇంటికి ప్రాంగణం లేకపోతే ఇల్లు అసంపూర్తిగా ఉంటుంది. కాబట్టి ఇల్లు చిన్నదైనా ఇంటికి ముందు వెనక పెరడు ఉండేలా చూసుకోవాలి. తులసి, దానిమ్మ, జామ, ఉసిరి వంటి చెట్లతో పాటు సానుకూల శక్తిని ఇచ్చే మొక్కలతో పాటు పుష్పించే మొక్కలను పెరట్లో నాటడం మంచిది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎండిన పువ్వులు, ప్లాస్టిక్ పువ్వులు పెట్టకూడదు. వీలైనంత త్వరగా వాటిని ఇంటి నుంచి బయటికి విసిరేయడం మంచిది. తూర్పు దిశ సూర్యోదయ దిశ. సానుకూల శక్తివంతమైన కిరణాలు ఈ దిశలో ఇంటిలోకి ప్రవేశిస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. ఇల్లు తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్యం కోణం వైపు ఉండడం శుభపరంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి పూజ గదిలో క్రమం తప్పకుండా ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి గంటను మోగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నుంచి అన్ని రకాల నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్తుంది. అలాగే పూజా మందిరంలో దేవతామూర్తులకు సమర్పించిన పువ్వులను మరుసటి రోజు తొలగించి కొత్త పువ్వులను దేవతలకు సమర్పించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం చీపురుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇంటిని శుభ్రం చేయడానికి ఉంచిన చీపురును ఇంటి తలుపు దగ్గర ఎప్పుడూ ఉంచడం చేయకూడదని వాస్తు నిపుణులు అంటూ ఉన్నారు.